నమస్తే అందరికి, welcome to Sudha Vihari vlog. ఈ రోజు లాస్ట్ ఫీల్డ్ అయితే కోసేస్తున్నాం. మనోడైతే ఏజెంట్ ఎన్ఎస్ బండి పట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. మన హెల్పర్లు ఇద్దరు అయితే పెద్ద డిస్కషన్ పెట్టారు. నైట్ కి అయితే ట్రాక్ తెగ్గొట్టిర్రు. ఈ సీజన్ లో ఏమైందో కానీ దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. అరవై ఎనిమిది వేలు పెట్టి ఒక ట్రాక్ అయితే కొనుక్కొచ్చాను. తర్వాత మేమైతే నైట్ కి దావత్ అయితే చేసుకున్నాం గట్టిగా. అందరూ బాధ వస్తే బాధపడతారేమో, మనమైతే బిందాస్ గా బిర్యానీ తింటాం. చాలా అయిందేదో అయింది, తర్వాత నెక్స్ట్ మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి మనమైతే ఇప్పుడు కారం పొడి బయలుదేరినాం. కారం పొడి ఫీల్డ్ కి అయితే ఈ రోజు మార్నింగ్ వరకు మనం రీచ్ అయిపోతాం. ఈ ఫీల్డ్ స్టార్ట్ కానికి ఇంకో వారం అయితే పడుతుంది. బట్ మనమైతే ముందే ముందే వెళ్ళిపోయి మనమైతే బంక్ దగ్గర బండి అయితే పెట్టేసినాం. తర్వాత చూస్తే మన టెన్షన్ రూలర్ అయితే పోయింది. దాన్ని అయితే వేయాలంటే మనం ఇప్పుడు మిర్యాల కూడా పోయి తీసుకురావాలి, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో స్పేర్స్ ఎక్కడ దొరకవు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అయితే శనివారం అయితే మొదలు పెట్టరు అనమాట. సో నేను మావాడు కలిసి అయితే మిర్యాల కూడా వెళ్ళి టెన్షన్ రూలర్స్ అవన్నీ అయితే పట్టుకొచ్చేసాం. ఈ రోజు సాయంత్రం అయితే అయిపోయింది, బండి ఏం నడవలేదు ఈ రోజు. మనమైతే ఆంధ్ర దాటి తెలంగాణ బార్డర్ లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మనకు కృష్ణానది కనిపిస్తుంది. మన ఆంధ్రాని తెలంగాణని విడదీసేది కృష్ణానది. సో ఇక్కడైతే మనకు బార్డర్లు ఉంటాయి, అక్కడ ఇక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. చాలా మంది టైం పాస్ కి ఇక్కడ చేపలు కూడా పడతా ఉంటారు అనమాట. మనం బార్డర్ కి దగ్గర అవుతున్న కొద్దీ మనకైతే సిమెంట్ ఫ్యాక్టరీలు బాగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద ట్రక్కులు అయితే సిమెంట్ గనిలో వర్క్ చేస్తా ఉంటారు. సో ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలా హెవీ వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి ఈ రోడ్ల పైన. అదయ్యాక మేమైతే నెక్స్ట్ డే అయితే టిఫిన్ చేయడానికి అయితే కారంపూడికి అయితే వచ్చాం. ఇక్కడ మనుషుల కంటే ఫ్లెక్సీలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రజలైతే చాలా బాగున్నారు, ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువసేపు అయితే ఫోన్లు చూడట్లేదు, ఎవరి పని వాళ్ళు చేస్తా ఉన్నారు. సాయంత్రం అయితే చాలు అరుగు మీద కూర్చొని చాలా బాగా అయితే డిస్కషన్ పెట్టుకుంటున్నారు ముసలి వాళ్ళు అందరూ. మన బండి ప్యాకెట్ నుంచి అయితే ఆయిల్ కారుతుందని త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే మనం ఆయిల్ వేసుకుంటూ నడిపిస్తున్నాం. బట్ ఈ రోజు అయితే చాలా డేంజర్ గా ఎక్కువ కారుతుంది. సో ఈ రోజు అయితే గేర్ బాక్స్ ఇప్పిద్దామని ఫిక్స్ అయిపోయాం. సో మనోళ్ళు అయితే వస్తున్నారు తెనాలి నుంచి. ఎక్కువగా మనం నడిపిస్తే గేర్లు కొట్టేస్తాయని నేనైతే మీరు ఎలా కూడా పోయి దానికి కావాల్సిన సామాన్లు పట్టుకొచ్చా.